Hi friends, welcome to Teacher Buzz official. So మనం పార్ట్ 1 చూసాం కదా, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009 గురించి. సో ఇప్పుడు మిగిలిన క్వశ్చన్ చూద్దాం. సో యాక్చువల్లీ ఈరోజు తెలంగాణలో జరిగిన DSC ఎగ్జామ్లో పర్స్పెక్టివ్లో ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009 అంటే మనం ఈరోజు చెప్పుకున్న టాపిక్ నుంచే బిట్స్ వచ్చాయంట. ఓకే, సో మన వీడియోస్ యూస్ఫుల్ అవుతున్నాయి అనుకుంటున్నా. సో ఇంకెవరైనా ఎగ్జామ్ రాస్తే మన వీడియోస్ నుంచి ఏమైనా క్వశ్చన్స్ వస్తే కామెంట్ చేయండి. ఓకే, ఎవరైతే ఎగ్జామ్స్ రాసారో ఈరోజు వాళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్. సో రేపటి నుంచి రాసే వాళ్ళు కూడా all the best. Okay, so ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి ఎప్పటి వరకు ఆవాసంలో బడిని ఏర్పాటు చేయాలి? 2013 మార్చి 31. 52 క్వశ్చన్, ప్రస్తుతం దేశంలో ఎలిమెంటరీ విద్య అనగా 1 నుంచి 8 తరగతులు. విద్యా హక్కు చట్టం 2009 ఈ తరగతి సమూహానికి వర్తించును, 1 నుంచి 8వ తరగతి. విద్యా హక్కు చట్టం 2009 ఈ బాలల సమూహానికి వర్తిస్తుంది, 6 to 14. జాతీయ సలహా సంఘంలో సభ్యుల సంఖ్య ఎంతకు మించరాదు? 15. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం ప్రకారం రాష్ట్ర సలహా సంఘంలో ఎంతమంది సభ్యులు ఉంటారు? 15. విద్యా హక్కు చట్టం అనుసరించి 15 విద్యార్థులు గల ప్రాథమిక పాఠశాలలో ఉండవలసిన ఉపాధ్యాయుల సంఖ్య వచ్చేసి 2. 124 మంది విద్యార్థులు గల ప్రాథమిక పాఠశాలలో ఉండవలసిన విద్యార్థుల సంఖ్య వచ్చేసి 5. నెక్స్ట్, విద్యార్థుల సంఖ్య ఎంత దాటితే ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుని నియమిస్తారు? 150. ఈ క్రింది వానిలో విద్యా హక్కు చట్టం నాకు సరిపోలనిది 118 విద్యార్థులకు 5 ఉపాధ్యాయులు అనేది సరిపోనిది. సో 54 స్టూడెంట్స్కి 2 టీచర్స్, 69 స్టూడెంట్స్కి 3 టీచర్స్, 89 టీచర్స్కి 3 టీచర్స్. సో ఇది సరైనవి. నెక్స్ట్, 6 నుండి 8 తరగతులలో ఎంతమంది విద్యార్థులు ఉంటే పార్ట్ టైం బోధకులను నియమించాలి? సో 100 మంది విద్యార్థులు ఉంటే. కొత్తపల్లి ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 186 అయినా విద్యా హక్కు చట్టం అనుసరించి ఆ పాఠశాలలో ఉండవలసిన ఉపాధ్యాయుల సంఖ్య వచ్చేసి 5. ఒక ఉపాధ్యాయుడు వారానికి ఎన్ని గంటలు బోధించాలి? సో 45 గంటలు. ప్రాథమికోన్నత స్థాయిలో సంవత్సరంకి ఎన్ని గంటలు బోధించాలి? 1000 గంటలు. విద్యా హక్కు చట్టం అనుసరించి ప్రాథమికోన్నత పాఠశాల పనిదినాలు వచ్చేసి 220 పనిదినాలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం అనుసరించి ప్రాథమిక పాఠశాల పనిదినాలు 300. నెక్స్ట్, ఒక విద్యా సంవత్సరంలో ఎన్ని గంటలు ప్రాథమిక పాఠశాలలో బోధించాలి? 800 గంటలు. బడి యాజమాన్య సంఘం పదవీ కాలం 2 సంవత్సరాలు. బడి యాజమాన్య సంఘంలో ఎంత శాతం సంరక్షకులు ఉండాలి? 75%.
నెక్స్ట్, బడి యాజమాన్య సంఘంలో మహిళలకు ఎంత శాతం రిజర్వేషన్ ఉండాలి? 50%. నెక్స్ట్, ఈశాన్య రాష్ట్రాలలో విద్యా హక్కు చట్టం 2009 అమలు కోసం కేంద్ర ప్రభుత్వం ఎంత శాతం నిధులను భరిస్తుంది? 90%. ప్రైవేట్ పాఠశాలలు ఎంత శాతం మందికి ఉచిత విద్యను అందించాలని విద్యా హక్కు చట్టం పేర్కొంటుంది? 25. ఒక పాఠశాల ప్రభుత్వం నుండి 60% నిధుల విద్యను అందిస్తుంది. ఆ పాఠశాల ఎంత శాతం మందికి ఉచిత విద్యను అందించాలి? 60%. విద్యా హక్కు చట్టం 2009 వ్యయంలో రాష్ట్ర కేంద్ర నిష్పత్తి శాతం వచ్చేసి 35:65. విద్యా హక్కు చట్టం అనుసరించి ఉపాధ్యాయ ఖాళీలు ఎంత శాతానికి మించరాదు? 10%కి. విద్యార్థుల సంఖ్య 200 దాటితే ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వచ్చేసి 1:40. 77. ఈ క్రింది వారిలో విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి గ్రామీణ ప్రాంతాల్లో బలహీన వర్గాల పిల్లలు అనగా 60,000 లోపు వార్షిక ఆదాయం గల సంరక్షణ పిల్లల్ని బలహీన వర్గాల పిల్లలు అంటారు. ఒక పాఠశాల ప్రవేశ రుసుము వసూలు చేసిన ఆ పాఠశాలకు ఎంత జరిమానా విధించవచ్చు? సో తీసుకున్న దానిలో 10 రెట్లు జరిమానా విధించవచ్చు. ప్రవేశం కోసం ప్రవేశ పరీక్ష నిర్వహించిన ఆ బడికి విధించే జరిమానా వచ్చేసి 25,000. సో నెక్స్ట్, జరిమానా చెల్లించి రెండోసారి ఒక బడి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తే దానికి ఎంత జరిమానా విధిస్తారు? 50,000. అంటే జరిమానా విధించిన తర్వాత కూడా మళ్ళీ అదే ఎగ్జామ్లో మళ్ళీ కండక్ట్ చేస్తే 50,000 ఫైన్. గుర్తింపు లేకుండా బడిని నడిపితే ఎంత జరిమానా విధిస్తారు? సో 1 లక్ష జరిమానా. జరిమానా చెల్లించి గుర్తింపు లేకుండా బడిని నడిపితే రెండోసారి ఎంత జరిమానా విధిస్తారు? రోజుకు 10,000 చొప్పున వాళ్ళకి జరిమానా విధిస్తారు. విద్యా హక్కు చట్టం కింద పిల్లలను ప్రతికూల పిల్లలుగా గుర్తించినది పై అందరూ. అంటే ఎస్సీ, ఎస్టీ, సామాజిక తెగ పిల్లల్ని ప్రతికూల పిల్లలుగా విద్యా హక్కు చట్టం గుర్తించింది. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి ఈ క్రింది వారిలో భిన్నమైన వారు బీసీ వారు. సో ఎస్సీ, ఎస్టీ, వికలాంగులు ఇందులో లేనివారు. ఒక విద్యార్థి విద్యా సంవత్సరం మధ్యలో బదిలీ పత్రంను కోరగా ఒక ప్రధాన ఉపాధ్యాయుని విధి వచ్చేసి కోరగానే ఎప్పుడైనా బదిలీ పత్రం జారీ చేస్తారు. విద్యా హక్కు చట్టం అనుసరించి అర్హతలు లేని వారిని కూడా ఎప్పటి వరకు ఉపాధ్యాయులుగా నియమించుకోవచ్చు? 5 సంవత్సరాల వరకు. నెక్స్ట్, బదిలీ పత్రం లేకుండా ఒక విద్యార్థి పాఠశాల ప్రవేశానికి వస్తే ఒక ప్రధానోపాధ్యాయునిగా నీవేం చేయదవు? ప్రవేశం కల్పిస్తాను. విద్యా హక్కు చట్టంను సవరించే అధికారం ఎవరికి గలదు? పార్లమెంట్కి గలదు. విద్యా హక్కు చట్టం 2009ని ఎవరు పర్యవేక్షిస్తున్నారు?
జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్. 90th question, జాతీయ పాఠ్య ప్రణాళిక ఎవరు రూపొందిస్తారు? ఎన్సీఈఆర్టీ. ఉపాధ్యాయ అర్హతలకు ఈ క్రింది వారిలో ఎవరు నిర్ధారిస్తారు? ఎన్సీఈఆర్టీ. విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి ఈ క్రింది వారిలో భిన్నమైనది? జమ్మూ కాశ్మీర్. ఈ క్రింది పాఠశాలలో విద్యా హక్కు చట్టం 2009 వర్తించు పాఠశాల వచ్చేసి ప్రైవేట్ పాఠశాల. విద్యా హక్కు చట్టం 2009ని రూపొందించింది కేంద్ర ప్రభుత్వం. ప్రైవేట్ పాఠశాలలు ఉచిత విద్యను అందిస్తే ఆ ఖర్చును ఎవరు భరిస్తారు? రాష్ట్ర ప్రభుత్వం. నెక్స్ట్, పూర్వ ప్రాథమిక పాఠశాల ముఖ్య ఉద్దేశం ప్రాథమిక విద్యకు సంసిద్ధుల్ని చేయడం అనేది. విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి ఆవాసం అనగా విద్యార్థి నడవగలిగినంత దూరం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఆవాసం అనగా 1 కిలోమీటర్ పరిధిలో ఉన్న. 99 క్వశ్చన్, చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఎంతకాలంలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిని క్రమబద్ధీకరించాలి? 6 నెలలు. విద్యా హక్కు చట్టం 2009 ఈ క్రింది విద్యా సంస్థలను వర్తించదని సుప్రీంకోర్టు ఈ మధ్యలో తీర్పు ఇచ్చింది? మైనార్టీ పాఠశాలలు. సో ఇవండి 100 క్వశ్చన్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, సో మనం ముందుగా చెప్పుకున్న టాపిక్స్లో కమిషన్స్ కూడా గురించి వచ్చాయంట. సో ఎవరైతే ఎగ్జామ్ రాశారో ఏమేమి క్వశ్చన్ వచ్చాయో ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, సో మన వీడియోస్ని ఒక 2 టైమ్స్ అయినా రిపీట్ చేసి చూడండి, మీకు ఐడియా వస్తుంది. రిపీట్ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి లాస్ట్ మూమెంట్లో. సో మీకు ఎగ్జామ్లో ఏమైనా కరెక్ట్గా బిట్ వచ్చినా మనం గుర్తుపట్టి ఆన్సర్ రాయొచ్చు. ఓకే అండి, thank you for watching.